హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. So ఈ రోజు వీడియోలో అయితే మేమైతే చావాల్ కి రోటి అంటామండి. సో బియ్యం పిండితో రోటి ఎలా చేస్తారో చెప్తాను. చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మీరు వేడివేడిగా సర్వ్ చేయండి, ఇష్టంగా తింటారు. డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు. చాలా క్విక్గా అయిపోతుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుందండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్స్ బియ్యపిండి వేసుకోవాలండి. ఇది పొడి బియ్యపిండి అండి. నేనైతే మిల్లులో పట్టించాను, జల్లించింది ఇది. మీరు కావాలంటే ఇంట్లో పట్టిందైనా పర్లేదు, కానీ జల్లించండి. ఎటువంటి డస్ట్ పార్టికల్స్ ఉన్నా, ఏమైనా గడ్డలు ఉన్నా వచ్చేస్తాయి అన్నమాట. సో 2 కప్పుల బియ్యపిండి వేసి దానిలో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చెనగపప్పు అండి. ఇది నేను ఒక 3 అవర్స్ నానబెట్టాను, అదొక పావు కప్పు వేస్తున్నాను. 3 అవర్స్ నానబెట్టేంత టైం లేదు అంటే జస్ట్ 1 అవర్ అయినా నానబెట్టండి. ఆ తర్వాత ఒక పావు కప్పు చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 3 గ్రీన్ చిల్లీస్ ఉంటాయి కదా, పచ్చిమిరపకాయలు, సో అవి. సో పచ్చిమిర్చిని అయితే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, కావాలంటే మీరు ఎండు కారం కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వద్దు అనుకునే వాళ్ళు. ఆ తర్వాత కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా చిన్నగా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి వేయలేదు. సో ఫస్ట్ అయితే వీటన్నింటిని కలిపేసుకుందాం. ఆ తర్వాత మనం ఒక బౌల్లో వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. ఇవి జస్ట్ గోరువెచ్చగా ఉంటే చాలు, మరీ హీట్ అవసరం లేదు. ఈ పిండి అయితే గోరువెచ్చని నీటితోనే కలపాలండి, అప్పుడే మనకి రోటీ అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో గోరువెచ్చని నీళ్ళు వేసుకొని కొంచెం కొంచెం ఎంతైతే మనకి పిండికి పడుతుందో అది కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఇంతని చెప్పలేను కానీ వాటర్ నాకైతే ఆ పెద్ద బౌల్తో తీసుకున్నాను, కొంచెం వాటరే మిగిలిందనమాట 2 కప్పుల బియ్యపిండికి. సో చూసుకొని కలుపుకోండి. చూసారా, ఇలా కలిపేసుకోవాలి. యాక్చువల్గా బియ్యపిండి అనేది గోధుమ పిండిలా గట్టిగా అయితే అవ్వదు కదా, కొంచెం లూజ్గానే ఉంటుంది. చూడండి, నేనైతే ఇలా కలిపాను, గట్టిగానే ఉంది, కాకపోతే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంది. అలానే కలుపుకోవాలి, మనకి ప్రెస్ చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. 1 or 2 spoons oil వేసుకొని ఇంకోసారి కలిపి పక్కన పెట్టేసుకోండి. దీనికి టైం ఇవ్వాల్సిన అవసరం లేదండి, ఎప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఆయిల్ కవర్ తీసేసుకోండి. నేనైతే ఆయిల్ కవర్ తీసుకున్నా. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ తీసుకోండి, లేకపోతే పాలిథిన్ కవర్ అయినా తీసుకోండి. తీసుకొని ఫస్ట్ ఆ కవర్కి మనం ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పిండి ముద్దనైతే తీసుకొని కొంచెం పిండి ముద్దనైతే తీసుకొని ఆయిల్ పేపర్ మీద పెట్టి ప్రెస్ చేసుకోవాలి. బొబ్బట్లు ప్రెస్ చేస్తాం కదా, అలా చేత్తో స్మూత్గా ప్రెస్ చేసుకోవాలి. మరీ లావుగా ఉండొద్దండి, మరీ పల్చగా ఉండొద్దు. పల్చగా ఉంటే ఏమవుతుందంటే మనం తిప్పేటప్పుడు బ్రేక్ అయిపోతుంది. అదే లావుగా ఉంటే ఏమవుతుందంటే అక్కడక్కడ పచ్చిగా ఉండిపోతుంది అనమాట. లోపల మొత్తం పిండి పిండిలా అనిపిస్తూ ఉంటుంది మనం తినేటప్పుడు. సో అందుకని చెప్పి మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా ఒత్తుకోండి. మనకు తెలుస్తుంది కదా, మనం చపాతీలు చేస్తూనే ఉంటాం, దోశలు వేస్తూనే ఉంటాం కాబట్టి మనకి తెలుస్తుంది ఆ థిక్నెస్ ఏంటి, ఎంత థిక్నెస్ ఉంటే మనకి కాలుతుంది అనేది. ఒకసారి చూసుకొని చెక్ చేసుకొని ప్రెస్ చేసుకోండి. సో ఆ తర్వాత పెనం పెట్టేసేయాలండి. పెనం పెట్టేసి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి, ఆయిల్ అప్లై చేయాలి. అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రెస్ చేసాం కదా రోటీని, చిన్నగా చేతిలో తీసుకొని పెనం మీద వేసేయాలి. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి, లేదా సిమ్లో పెట్టేసైనా కాల్చుకోండి, మంచిగా కాలుతుంది. అది వేసిన తర్వాత మళ్ళీ ఇంకో రోటీని ప్రిపేర్ చేసుకోవాలి. అది కాలుతూ ఉంటుంది, ఇంకోటి మనకి రెడీ అయిపోతుంది అనమాట. ప్రెస్ చేయడానికి ఎక్కువ కష్టపడిన అవసరం లేదండి, చాలా క్విక్గా ఈజీగానే అయిపోతుంది. మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. పైన కూడా ఆవిరికి ఉడికిపోతుంది. ఇంకా కలర్ మీకు క్రిస్పీగా క్రంచీగా ఉండాలి అంటే కొంచెం ఎక్కువ సేపే కాల్చుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేయండి, పడుతుంది దానికి. అదే లేదు మాకు స్మూత్గా మెత్తగానే కావాలనుకుంటే కనుక మీరు కొంచెం గోల్డిష్ కలర్ వచ్చిన తర్వాత తీసేయచ్చు. చూసారా, టర్న్ చేసి మళ్ళీ మూత పెట్టేశాను. మూత పెట్టకుండా అయినా కాల్చుకోవచ్చండి, తొందరగానే కుక్ అయిపోతుంది. బియ్యం పిండే కదా, సో తొందరగానే కుక్ అవుతుంది. చూసారు కదా, ఇలా టర్న్ చేసుకుంటూ చాలా స్మూత్గా చిన్నగా టర్న్ చేసుకోవాలండి, లేకపోతే ఏమవుతుందంటే బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. చూసారు కదా, ఆయిల్ వేసేసుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోండి. చెప్పాను కదా మీకు క్రంచీగా కావాలి అంటే ఇంకో 2 మినిట్స్ పెట్టుకోండి, బాగా ఎర్రగా కాలుతుంది. లేదు మామూలుగా తినడం ఇష్టమే అనుకుంటే ఇలా గోల్డెన్ కలర్ వచ్చింది కదా అక్కడక్కడ, అలా వస్తే చాలు. ఆల్రెడీ మనం వేడి నీళ్ళతో కలిపాం కాబట్టి అంతగా ఏం పచ్చిగా అయితే ఉండదు. చూసారు కదా, కుక్ అయిపోయింది. అలా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం ఫ్రై చేసేసుకోవటమే అండి. ఈవెన్ మనం 3 అవర్స్ నానబెట్టాం కాబట్టి పచ్చెనగపప్పు కూడా నోట్లో ఇలా వేసుకుంటే ఇలా కరిగిపోతుందన్నమాట. అంత ఎక్కువ ప్రెస్ చేస్తూ కొరకనవసరం లేదు, అంత బాగుంటుంది. సో చూసారా, నెక్స్ట్ వేసేసి మళ్ళీ థర్డ్ వన్ది ప్రెస్ చేసుకుంటున్నాను. ఇలానే మొత్తం చేసేసుకోవాలి. చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట.
నిజంగా కొత్తగా ఏమైనా స్నాక్స్ అడుగుతున్న పిల్లలు ఇలా ట్రై చేసి ఇచ్చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే నాకు మా అమ్మమ్మ చేసి పెట్టేవాళ్ళండి. అంతే అండి, కొంచెం గోల్డిష్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేయచ్చు. తీసేసి మీరు దీన్ని ఎటువంటి కర్రీతో అయినా, లేదు పికిల్తో అయినా, లేదు ఉట్టిగా అయినా తినేయొచ్చండి. స్పెషల్గా కర్రీయే కావాలని ఏం లేదు. నేనైతే తోటకూర ఫ్రై చేశానండి. తోటకూర ఫ్రైతో అయితే సర్వ్ చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నిజంగా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి మీరు వేడివేడిగా అప్పటికప్పుడు చేసి పెట్టండి, కమ్మగా 1 or 2 లాగించేస్తారు. తప్పకుండా ఈసారి ట్రై చేయండి, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ప్లస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.